హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా అలాగే హెల్తీగా ఉండే చిక్కుడు గింజలతో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను మీకు చూపించబోతున్నానండి. ఇది రైస్, రోటీ, చపాతీ అలాగే పూరీలోకి, వెజ్ బిర్యానీలోకి అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. సో వీడియో అనేది లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. చిక్కుడుకాయ గింజల్ని ఈ విధంగా మనం చిక్కుడుకాయ గింజలన్నీ కూడా ఒలుచుకున్న తర్వాత, లేదంటే మార్కెట్లో మనకి ఇలా సెపరేట్గా కూడా అమ్ముతారండి. ఇవి 2-3 సార్లు చక్కగా వాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వాటర్ అలాగే చిక్కుడుకాయ గింజలు కొంచెం సాల్ట్ కూడా వేసేసి వీటిని ఉడికించుకోవాలి. ఈలోపు మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా అంటే ఏం లేదండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక స్పూన్ వేరుశెనగ గుళ్ళు వేపించినవండి, అలాగే హాఫ్ టీ స్పూన్ నువ్వులు. ఈ రెండింటిని కూడా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకుని మనం ఏ కర్రీలోకైనా కూడా యూస్ చేసుకోవచ్చండి. కర్రీ అనేది థిక్నెస్, టేస్ట్ అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. సో ఈ రెండింటిని కూడా మనం ఇప్పుడు పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. సో చూస్తున్నారు కదా, పౌడర్ అనేది ఈ విధంగా ఉంటుందండి. దీన్ని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నువ్వుల్ని వేరుశనగగుల్ని చక్కగా వేపించి వాటిని పౌడర్ చేసుకొని చక్కగా స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి చిక్కుడుకాయ గింజలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. సో ఈ విధంగా చిక్కుడుకాయ గింజలు చక్కగా ఉడికిన తర్వాత వీటిని వాటర్ అనేవి వంపేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు వేరొక ప్యాన్లోకి ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ చక్కగా వేడైన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానండి, ఏ కూరైనా రుచిగా రావాలి అంటే మనకి ఆనియన్ అనేది కంపల్సరీగా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వాలంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి, అలా అని మార్చేసేయకూడదు. సో ఈ విధంగా మొత్తం కూడా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఎప్పుడైనా సరే పసుపు మనకి ఉల్లిపాయ సగం వేగిన తర్వాత వేసేస్తే కర్రీ అనేది మనకి మంచి కలర్లో కనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది కాబట్టి మనం ఆల్రెడీ ఉడికించుకున్న చిక్కుడుకాయ గింజల్ని కూడా వేసుకొని ఆ మసాలా అంతా కూడా పట్టే విధంగా ఒక 2-3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ అనేది మనం ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేసేటప్పుడు మనం కర్రీలో కొంచెం గమనించుకొని వేసుకోవాలండి. అలాగే సన్నగా తరిగిన టొమాటో ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీ అనేది వెజ్ బిర్యానీ అలాగే రైస్ ఇలా ఎందులోకైనా బాగుంటుందండి. నేను ఇందాకే చెప్పాను కదా, సాల్ట్ అనేది మనం ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసుకున్నాము కాబట్టి జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మనకి టమాటో అనేది ఈజీగా మగ్గడం కోసం కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వాటర్ అనేది వేసేసుకుంటే మనకి టమాటో అనేది మగ్గుతుంది. దానివల్ల మనకి కర్రీ అనేది జ్యూసీగా గ్రేవీగా వస్తుంది. ఇప్పుడు దాన్ని మూత అనేది పెట్టేసుకొని ఒక 5 to 10 minutes పాటు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ కర్రీ అనేది ఉడికించుకోవాలి.
అలాగే ఇప్పుడు ఇందాక మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి వేరుశనగ గుళ్ళు అలాగే నువ్వులు కలిపిన పౌడర్ని కూడా ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బేస్ అనేది మనం ఏ కర్రీలోకైనా యూస్ చేసుకోవచ్చు, అంటే ఈవెన్ నాన్ వెజ్లో కూడా యూస్ చేసుకోవచ్చు. కర్రీ అనేది థిక్నెస్, టేస్ట్ అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఒకసారి మొత్తం కూడా ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఎప్పుడైనా సరే కూర రెడీ అయిపోయిందని తెలియడం కోసం ఇక్కడ మనకి సైడ్ అంచులు ఆయిల్ వదులుతుంది కదండి, ఆయిల్ అనేది సెపరేట్ అయినప్పుడు మనకి కంప్లీట్గా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం వేసుకొని, కారం వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి, ఒక 2-3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. అంటే పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకొని మనం ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఆయిల్ అనేది సెపరేట్ అయింది, అంటే మనకి కర్రీ అనేది కంప్లీట్గా రెడీ అయింది. ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత మాత్రమే మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు కొంచెం వాటర్ అనేది కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 5 to 6 minutes పాటు సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్టీగా అలాగే హెల్దీ ఉండే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీని మనం వెజ్ బిర్యానీ, రైస్, రోటీ, పూరి ఇలా ఎందులోకైనా సరే తినేసేయచ్చండి. ఫైనల్గా కొంచెం గరం మసాలా పౌడర్ అనేది మిక్స్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, మనకి కర్రీ అనేది చాలా చక్కగా రెడీ అయిపోయింది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు కనుక ఈ కర్రీ ట్రై చేస్తుంటే ఈ కర్రీ అనేది మీకు ఎలా అనిపించింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.